అండి మళ్ళీ అక్కగారు వేసేసింది నారా అక్కగారు అంటే ఎవరో అని అనుకోకండి, ఏదో అన్నగారు అంటారు కదా, లేకపోతే తమ్ముళ్ళు అని అంటూ ఉంటారు కదా, అందుకని ఏదో అక్కో చెల్లెలో ఏదో అనాలి కాబట్టి అన్నాను. భువనేశ్వరి, నారా భువనేశ్వరి, చంద్రబాబు నాయుడు గారి సతీమణి. ఆవిడ ఏమనుందో చూడండి. పాపం ఆవిడకి మాట్లాడాలని సరదా ఉండుంటుంది చక్కగాను, కానీ ఏంటంటే ఆ తెలుగు ఫ్లూయెన్సీ లేకపోవటం వల్ల, లేకపోతే తెలుగు సరిగా తెలుగు మీడియంలో చదువుకోకపోవటం వల్ల కనీసం ఆవిడ మాట్లాడినప్పుడు ఈ అర్థం కనీసం అర్థం అయ్యేలాగా మాట్లాడాలి అనేది అర్థం కావట్లేదన్నమాట. ఇవన్నీ కూడా చూస్తుంటే నాకు ఒకటి అర్థమవుతున్నది ఏంటంటే, అది వరకు చంద్రబాబు నాయుడు గారు ఆయన మరి పద్నాలుగు సంవత్సరాలు సీఎం అయినప్పుడు మొత్తం అసలు ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, లేకపోతే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇదంతా కూడాను చక్కగా అన్ని ఇంగ్లీష్ మీడియంలో పెట్టేసి తెలుగు ఆప్షన్, తెలుగు ఉండాలనుకోండి నా నంబర్ టూలో నెంబర్ వన్ ముందు ఇంగ్లీష్ మీడియంలో, మరి ఎందుకంటే ఆయన విజనరీ, వాళ్ళ అబ్బాయి కూడా మరి చదవ మాట్లాడటానికి కష్టపడుతూ ఉంటాడు తెలుగు. సరే వాళ్ళ అబ్బాయి మాటలు అట్లా పెడితే కనుక చాలా మన ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలామందికి సమస్య తెలుగు మాట్లాడటం. కాబట్టి ఏంటంటే అంతా అన్ని అన్ని చోట్లలో చక్కగా తెలుగు స్కూళ్ళు బాగు చేసి తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే బాగుండేది. అప్పుడు ఏంటంటే ఇదిగో ఈ ఈ భువనేశ్వరి గారు లాంటి వాళ్ళు వచ్చి బయటకు వచ్చి మాట్లాడి మాట్లాడి ఇంగ్లీష్లోనే మాట్లాడ మాట్లాడాల్సిన అవసరం ఉండేదన్నమాట. అప్పుడు ఇట్లాగూ ఇంత కష్టపడి ఆవిడ, ఎందుకంటే ఆవిడ ఏం మాట్లాడుతున్నదో ఏంటో ఆవిడకి అర్థం కావట్లేదు, కానీ మాట్లాడాలని మాత్రం చాలా తాపత్రయంగా ఉంది పాపం ఆవిడకి. ఎందుకంటే వాళ్ళ భర్ భర్త గారి గురించి చెప్పదలుచుకున్నదన్నమాట. మా భర్త గారు చాలా నిర్దోషి అని ఆయన స్కిల్ డెవలప్మెంట్లో అన్యాయంగా అరెస్ట్ చేస్తే తర్వాత ఏమి నిరూపించలేకపోయారు, నిర్దోష నిర్దోషి అని చెప్పటానికని ఆవిడ తాపత్రయపడుతున్నది. ముందు విందాము, తర్వాత ఏం మాట్లాడిందో అనేది ఏంటి, దానికి ఏంటి మనం విశ్లేషించుకుందాం.
చేసింది ఎందుకు? స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద ఆయన అరెస్ట్ చేశారు. ఆయన పద్నాలుగేళ్లుగా సీఎం చేశారు. ఇప్పటి వరకు ఒక్క కేసు, చాలా మంది చాలా ప్రభుత్వాలు ఆయన మీద కేసు పెట్టారు, కానీ ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం నిరూపించలేకపోయారు ఒక్క కేసు మీద ఆయన నిర్దోషి అని.
ఉప్పటి
నిరూపించలేకపోయారు ఒక్క కేసు మీద ఆయన నిర్దోషి అని.
అదండి సంగతి. ఇప్పుడు ఆయన నిర్దోషి అని ఇప్పటి వరకు నిరూపించలేకపోయారట పాపం ఆవిడ. నిజంగాను ఆవిడని ఎందుకు తీసుకొస్తారు చంద్రబాబు నాయుడు గారు అనవసరంగా? మీరొకళ్ళు, మీరేదో తాపు మీరేదో కష్టాలు పడుతున్నారు, చక్కగా వైర్లు ఏదో వేసుకుంటూ ఉంటారు, ఆ మైకేల్ జాక్సన్ అని అంటూ కుర్రాళ్ళందరూ ఎగతాళి చేస్తూ ఉంటారు. సరే వాళ్ళ మొహం వాళ్ళ కుర్రాళ్ళకి ఆయన తెలుస్తుంది, కానీ మీరేదో మీరు ఏం చేసినా, చంద్రబాబు గారు ఏం చేసినా కానీ చక్కగా ఎంత వైర్లు పెట్టుకుని ఇవన్నీ పెట్టుకుని ఇట్లాంటివన్నీ ఏవో ఏవో చుట్టేసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆవిడ ఎందుకు మధ్యలో పాపం లేకపోతే పోనీ తెచ్చారే అనుకుందాం, కానీ ఆవిడని తెచ్చినప్పుడు ఆవిడని చక్కగా ప్రిపేర్ అయి తీసుకోవచ్చు కావచ్చు. ఉప్పుడు రా ఉప్పుడు అంటున్నది ఆవిడ. ఉప్పుడేంటి, ఏదో ఉప్పుడంటే మేము ఇడ్లీలు చేసుకోవటానికి, ఇడ్లీలు మనం మనమందరం ఇడ్లీలు, నేను ముఖ్యంగా తమిళనాడులో చెన్నైలో ఉండేదాన్ని కాబట్టి అక్కడ బాగా ఉప్పుడు రవ్వ అనేది బాగా తెలుసు తెలిసింది. ఇక్కడ కూడాను ఇడ్లీకి ఉప్పుడు రవ్వ వాడతారు అని తెలుసు, ఉప్పుడు బియ్యం నుంచి చేస్తారు అది. మరి ఈవిడ పాపం ఆవిడకి ఉప్పు ఇప్పుడుని ఉప్పుడు ఉప్పుడు అంటున్నది. మరి ఆవిడ ఏం ఉప్పుడు మరి ఏం చేస్తుందో మరి ఆవిడ ఏమన్నా బహుశా ఏమన్నా ఉప్పు ఉప్పు కలిపే పిండి కాబట్టి ఉప్పు ఉప్పుడు అనుకో అంటారు అనుకుందా? ఉప్పు ఆ ఉప్పుడు రవ్వలో నుంచి ఉప్పు ఉప్పుడులో నుంచి వచ్చినది ఈ ఈ ఇప్పుడు అని ఈ వర్డ్ ఇప్పుడు అనేది అనుకున్నదో మనకు తెలియదు. కానీ నిజంగా రియల్లీ పిటి హెర్ ఉంది. ఎందుకంటే ఆవిడకి పాపం చక్కగా ప్రిపేర్ చేసి తీసుకురండి. ఆవిడకి చాలా తాపత్రయం ఎక్కువగా ఉన్నది. ఆవిడ బయటకు వచ్చి ఉపన్యాసాలు ఇవ్వాలి, చక్కగా ఆవిడ ఆవిడ స్కిల్స్ అన్నీ జనాలతో షేర్ చేసుకోవాలని. కానీ ఏంటంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే పొరపాటు చేస్తున్నారు. ఈ తండ్రి కొడుకులు వాళ్ళిద్దరి గురించి వాళ్ళే చూసుకుంటారు తప్ప వీళ్ళు ఈవిడ గురించి ఎవరు పట్టించుకోవటం లేదు. ఇప్పటికైనా ఆయన ఆవిడ గురించి పట్టించుకుంటే చక్కగా, ఎందుకంటే ఆవిడ రూప చక్కగా ఉంది, అన్నీ బాగుంది, కానీ ఆవిడ మాట్లాడే విషయాలు సరిగ్గా జనాలకి చేరటం లేదు అని నా ఉద్దేశం అనమాట. అవన్నీ ఆవిడని ప్రిపేర్ చేస్తే చాలా బాగా చేరతాయి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.